డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో విద్యుత్ అధికారులు తీరుపై MLA Subbaraju ఆగ్రహం వ్యక్తం చేశారు. తుఫాను తీరం దాటి మూడు రోజులు పైబడుతున్నప్పటికీ మండలంలోని పలు గ్రామాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో సంబంధిత శాఖ సిబ్బంది విఫలమయ్యారన్నారు. ఈ విషయంపై ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు సబ్స్టేషన్లో అధికారులను నిలదీశారు. ఒక మాదిరి గాలికి పడిపోయిన పోల్స్ను నిలబెట్టి సరఫరాను పునరుద్ధరించడంలో ఎందుకు విఫలమయ్యారని ప్రశ్నించారాయన. త్వరగా పునరుద్ధరణ పనులు చేయాలని సూచించారు.
ఓ మాదిరి గాలి వేసింది. ఆ మాదిరి గాలికి మూడు రోజులు కరెంట్ ఇవ్వలేదు మనం. ఈ గాలి పెద్ద గాలి ఇంకా నాలుగు ఎక్కువ గారు వస్తాయి.
అది గాలి కాదండి,
మరి ఇవాళ స్టాఫ్ పంపించేస్తారు. మీరు ఎందుకు పంపించేస్తారు?
అలా ఆడుకోవాలండి
చెప్పాలి మీరు.
చెప్పాలి.
ఇప్పుడు మా అలాంటి చెప్తే ఎమ్మెల్యే చెప్తే మేము చేస్తాం ఉంచారు కదా, పంపించండి ఎందుకు?
ఎస్సీ గారు చెప్పారు ఎక్స్ట్రా ట్యాప్ తెప్పించండి నైట్ కదా.
మూడు రోజులు ఈ మాదిరి గారు మూడు రోజులు కరెంట్ అవ్వకపోతే
మొత్తం పది మంది ఒక చోట కూర్చుంటే అవ్వదు. నాలుగు టేబుల్ కింద పెట్టుకుని నాలుగు పక్కలకి వెళ్తే అవుతుంది తప్ప ఒకటి అందరూ
మొన్న జనం ఖాళీగా
వంద ఫోన్లు, ఆయన వంద ఫోన్లు, మాకు వంద ఫోన్లు, అందరికీ ఏం చెప్తుంది సమాధానం?
ఎల్ఐ మీరా?
తప్పు లేదు కదా. వాళ్ళు పని చేస్తున్నారు కాబట్టి
ఇప్పుడు రఘు గారు ఏం చెప్తున్నారు?
కొట్టింతానని చెప్పి మిషన్ తీసుకొస్తానండి. నాకు థర్టీ కేవీ ముఖ్యం అంటే థర్టీ త్రీ కేవీ అవుతా అవుతాను ఇంటికారంటే ఇప్పుడు అవదని అంటున్నాడండి.
ఎందుకు అవ్వదు?
అది చేయరంటాడు ముందు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి సార్, థర్టీ త్రీ కేవీ ఎస్ఎస్కి తేవాలి సార్. అది తేవడం కోసం నాకు నాకు ట్రైన్ కావాలి అక్కడ.
థర్టీ త్రీ కేవీ వద్దని మేము అన్నాం.
థర్టీ కేవీ ముఖ్యం.